హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనము ప్రతి ఒక్కరూ లైఫ్లో సక్సెస్ అవ్వాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ ఏం చేస్తాం, మార్నింగ్ నుంచి మనం ఏం చెయ్యాలి అనుకున్న వర్క్స్ మనం మర్చిపోయి ఏదేదో చేస్తాంటాం. అంటే సక్సెస్ అవ్వాలి అనే వాళ్ళకి సక్సెస్ వైపు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వేయాలి, పోవాలి. కానీ ప్రతి ఒక్కరికి సక్సెస్ అవ్వాలి అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ వాటిని రీచ్ అవ్వడానికి పడే కష్టం పడరనమాట. సపోజ్ మనకి డేలో 24 అవర్స్, 24 అవర్స్ నాకైనా 24 అవర్స్, మీకైనా 24 అవర్స్, ఎవరికైనా వాటెవర్, పశువులతో సుద్ధా అంటే ఒక వేస్ట్ వాళ్ళకు అంటే అడక తినే వాళ్ళకైనా 24 అవర్స్, ఇంకా వేరే వాళ్ళకైనా ఎవరికైనా ప్రతి ఒక్కరికి డే అంటే 24 అవర్స్. 24 అవర్స్లో మనం ఏ విధంగా ప్లాన్ చేసుకుంటున్నామో అనేది వెరీ ఇంపార్టెంట్. 24 అవర్స్లో డైలీ మనం ఎన్ని గంటలు పడుకోవాలి? 8 అవర్స్ పడుకోవాలి. 24లో 8 అవర్స్ పడుకున్నాం అనుకోండి, తీసేద్దాం, 8 అవర్స్ తీసేస్తాం, ఎందుకంటే పడుకోవడానికి. తర్వాత 16 అవర్స్ ఉంటుంది. 16 అవర్స్లో మనం ఏం ప్లాన్ చేస్తాం, ఏ విధంగా ప్లాన్ చేసుకుంటాం 16 అవర్స్ని? ఎవరైనా కానీ ఒకవేళ ఆఫీస్ వర్క్ చేసే వాళ్ళు కానీ, లేదా కాలేజ్ వెళ్ళే వాళ్ళు కానీ, స్కూల్కి వెళ్ళే వాళ్ళు కానీ, ఎవరైనా కానీ 8 అవర్స్ కంపల్సరీ. ఒక హౌస్ వైఫ్ అయినా ఇంట్లో వర్క్ చేయడానికి 8 అవర్స్ కావాల్సిందే. ఓకేనా? 8 అవర్స్ తీసేద్దాం. 16 అవర్స్లో 8 అవర్స్ మన వర్క్స్, అంటే మనం బ్రతకడానికి చేయాల్సిన పని. ఓకే, అది చేసేస్తాం. తర్వాత ఇంకా 8 గంటలు ఉంటుంది. 8 గంటలు మనం ఏ విధంగా ప్లాన్ చేసుకుంటాం అనేది very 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 important. అందులో మనము ఎక్కువ టైము, ఎక్కువ అంటే ప్రతి ఒక్కరు కూడా మొబైల్స్ చూడడానికే ఉపయోగిస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొబైల్ చూడడానికి ఆ 8 అవర్స్ కూడా ఉపయోగిస్తున్నాం. ఆ 8 అవర్స్ కూడా అదే ఏ విధంగా ప్లాన్ చేస్తున్నాం. ఒకరు బండి కొనాలని ఉంటుంది, ఇంకొకరు ఇల్లు కొనాలని ఉంటుంది, ఇంకొకరు ఎక్సెట్రా ఎక్సెట్రా. దాని గోల్స్ కోసం మనము పడే తపన కానీ ఏదైనా కానీ ఒక అడుగు ముందుకు వేయడానికే వెళ్ళాలన్నమాట. ఆ ప్లాన్ లేకోకుండా చాలా మంది మొబైల్స్ తీసుకుంటూ ఒక సైకోల్లాగా తయారవుతున్నారు. నిజంగా చెప్తున్నా, హార్ట్ఫుల్ గా సైకోల్లాగా తయారవుతున్నారు. ఒకరిని ఏ విధంగా టార్చర్ పెట్టాలి, ఒకరిని ఏ విధంగా మాటలతో చంపాలి, ఒకరిని ఏ విధంగా మనం వెయ్యి గొడవ పెట్టుకొని ఎట్లయిపోయిందంటే వెళ్ళి ఒకరిని కత్తి తీసుకొని పొడిసేద్దామా, అంటే అంత బిహేవ్ చేస్తున్నారు, అంత నెగటివ్ థాట్స్ని మైండ్లోకి పెట్టుకుంటున్నారు. ఎందుకు పెట్టుకుంటున్నారంటే because of కుళ్ళు, వరట. పక్కనోడు ఏమవుతాడు, మనం ఏమైతున్నామో మనం చూసుకోవాలి. పక్కనోడు ఏమైతే నీకెందుకు? మనం ఏమైతున్నాం, మనం ఏం చేస్తున్నాం, మన లైఫ్ ఏంటి, మన గోల్స్ ఏంటి, మనం ఎలా ఉండాలి మనం తెలుసుకోవాలి. వాళ్ళు ఏమైతే నీకెందుకు, వాళ్ళు ఏం చేస్తే నీకెందుకు? మొబైల్ అనేది మనం ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకే ఉపయోగించుకోవాలి. అదే ఉపయోగించుకోకుండా ఎక్సెట్రా మైండ్ అంతా నెగిటివ్ పెట్టుకుంటే మనం సక్సెస్ ఎప్పుడవుతాం? అవ్వం. ఎక్కడ గొంగలి వేసినా గొంగలి అక్కడే ఉంటుంది. అది బిహేవియర్ లో కావచ్చు, ఏ విధంగానే కావచ్చు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది. వచ్చే జీతం తీసుకుంటాం, అది ఇది చేసుకుంటాం, వెళ్ళిపోతుంటాం అంతే. కానీ ఒక మనకంటూ ఒక రికగ్నిషన్ ఉండాలి కదా. మనము ఈ రోజైనా రేపైనా ఇంట్లో నుంచి శ్మశానానికి కంపల్సరీ వెళ్తాం. ఏమంటే ఒక రోజు వెనక ఒక రోజు ముందు, ఒక 10 ఇయర్స్ వెనక 10 ఇయర్స్ ముందు అంతే. ఇదే ఇంట్లో మనం ఇలానే ఉండం. ఎంతన్నా సంపాదించు, కొన్ని కోట్లు సంపాదించు, మనం ప్రాణం పోయినాక ఒక చోటికి వెళ్ళాల్సిందే. అప్పుడు మనం ఏం చేసుకోవాలి? మన ప్లాన్ ఏంటి? మనని పాడి మీద ఎత్తిపోయేటప్పుడు మనం సంపాదించిన ఆస్తో ఇల్లు మన వెనకంటే రాదు, వెనక అసలు రాదు. మనము మంచి గుణంతో మంచి పద్ధతితో పెరిగామంటే ఆ వచ్చే జనాలను చూసి నువ్వు ఎంత మంచి పేరు సంపాదించుకున్నావా అని వాళ్ళని చూసి డిసైడ్ చేస్తాడు దేవుడు. ఆ 8 అవర్స్ ఉంది కదా, ఆ 8 అవర్స్ గురించే నేను ఇదంతా చెప్తున్నా. అంటే మనం ఏ విధంగా ప్లాన్ చేస్తున్నాము, ఎందుకు సైకోల్లాగా తయారవుతున్నాం, ఎందుకు ఇలా ఉన్నాము అనేది నేను ఆ 8 అవర్స్ గురించి చెప్తున్నా. ఎందుకంటే మనం వర్క్ చేసే వాళ్ళు 8 అవర్స్ నిద్రపోతుంటాం, 8 అవర్స్ మన వర్క్ మనం చేసుకుంటాం. ఆ 8 అవర్స్ ప్లానింగ్ ఒక 2 అవర్స్ కంపల్సరీ బాడీకి ఎక్సర్సైజ్ అవసరం. అట్లీస్ట్ 1 అవర్, 2 అవర్స్ వద్దులేండి, అట్లీస్ట్ 1 అవర్ బాడీకి ఎక్సర్సైజ్ కంపల్సరీ ఉండాలి. ఎక్సర్సైజ్ ఎందుకు ఉండాలి? మనం ఎక్కడ మొబైల్ చూస్తే ఒకటి హ్యాండ్స్ ఫింగర్స్ ఒకటి వాడతాం, కళ్ళు వాడతాం. కళ్ళు వల్ల ఎఫెక్టే కదా ఫింగర్స్. బాడీకి ఎక్సర్సైజ్ లేకుంటే ఏమవుతుంది? బద్ధకం. ఏదైనా ఏం చేయాలి, ఆ వర్క్ రేపు చేసుకుందాంలే, ఈ వర్క్ రేపు చేసుకుందాంలే అంటే ఏమవుతుందంటే సోమరితనము. నిజంగా వాడాలి అంటే సోమరితనంగా తయారవుతున్నాం. అందుకనేసి బాడీకి ఎక్సర్సైజ్ కంపల్సరీ ఉండాలి. జస్ట్ 1 అవర్, అందులో 7 అవర్స్ ఉంటుంది. 7 అవర్స్ ఇంకొక 2 అవర్స్ రీడింగ్ బుక్స్, లేదా డ్యాన్స్ ఇష్టం మనకి డ్యాన్స్ వేసుకో.
ఇంకా ఏమన్నా సాంగ్స్ పాడాలనుకుంటున్నావా? సాంగ్స్ పాడుకో. లేదు ఒక మొబైల్లో ఒక అంటే మనకి ఇంపార్టెంట్ ఒక మూవీ చూడాలనుకున్నావా, లేకోకుంటే ఒక షో చూడాలనుకుంటున్నావా, జబర్దస్త్ కానీ, ఢీ షో కానీ, లేదంటే ఒక మూవీ కానీ ఏదన్నా కానీ ఒక 2 అవర్స్ టైం పెట్టుకో. 2 అవర్స్ టైం పెట్టుకొని మొబైల్ చూసుకోవచ్చు. తర్వాత అందులో ఇంకా 4 అవర్స్ ఉంటుంది, 5 అవర్స్ ఉంటుంది. ఎందుకంటే 1 అవర్ ఎక్సర్సైజ్, 2 అవర్స్ ఒక మూవీ కానీ ఒక షో కానీ అయిపోతుంది. 5 అవర్స్ ఉంటుంది. ఆ 5 అవర్స్లో ఒక 1 అవర్ నేను ఈరోజు ఏం చేశాను, ఈరోజు నేను చేయడం వల్ల ఎదుట వ్యక్తులకు ఏమన్నా ఇబ్బంది కలిగిందా, లేదంటే నేను ఏమన్నా బ్యాడ్గా ప్రవర్తించానా, నేను ఎవరి దగ్గరైనా బ్యాడ్గా మాట్లాడినానా, ఒక 1 అవర్ కూర్చొని మార్నింగ్ నుంచి లేచిన అలవాట్లు రాయాలి అనుకుంటే రాసుకోండి, లేదంటే ఆలోచన చేసుకోండి ఒక 1 అవర్. నెక్స్ట్ రేపు ఏం చేయాలి, నేను రేపు ఎలా ఉండాలి, అది మార్చుకోండి. ఈ రోజు నువ్వు చేసిన మిస్టేక్ రేపు చెయ్యొద్దు. ఎప్పుడైతే జాబ్ ఉందా, ఇల్లుందా, ఆస్తులున్నాయా, బయటికి బస్సులో పోయినప్పుడు లేదా ట్రైన్లో పోయినప్పుడు లేదంటే ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ ఏం చూడరు. నువ్వు ఉండే బిహేవియర్, నువ్వు మాట్లాడే విధానం, ఇదొక్కటే చూస్తారు. రెస్పెక్ట్ ఇవ్వాలి ఇప్పుడున్న సమాజంలో అంటే నీ వెనక నువ్వు బిహేవ్ చేసిన బిహేవియర్ని బట్టే నీకు రెస్పెక్ట్ అనేది ఉంటుంది. నీ డబ్బులు ఉన్నాయని డబ్బులన్నీ ఏమైనా ఒక డ్రెస్ ఒక చీర కుట్టుకొని వేసుకొని పోతే ఎవరు రెస్పెక్ట్ ఇవ్వరు కదా, ఇవ్వరు. కాబట్టి ఇది జస్ట్ బతకడానికి మాత్రమే, మనం ఉండడానికి, మనం మనకంత ఒక పేరు గుర్తింపు రావాలంటే మనం ఉండేదాన్ని బట్టే పేరు గుర్తింపు ఉంటుంది. ఒకటి ఒక 1 అవర్ మనం చేసిన మిస్టేక్స్ ని రేపు ఏం చేయకూడదు, ఎలా ఉండాలి, ఈరోజు ఏం చేశాను, రేపు ఏం చేయాలి, వన్ డేకి వన్ డేకి వేరియేషన్ తెలుసుకున్నావంటే లైఫ్లో మిస్టేక్స్ అనేది రావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, మిస్టేక్స్ అనేది రాదు. కొంతమంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఉంటారు, ఉసరిబిల్లలా కలర్లు మారుస్తూ ఉంటారు. తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఒక రకము, తల్లిదండ్రులు పోయిన తర్వాత ఒక రకము, వేషధారణ అంటారు. అది పద్ధతి కాదు. ఎవరిలో కొన్ని వందల మందిలో నిన్ను నిలబెట్టునా కరెక్ట్ అనే, ఆ 100 మంది నిన్ను కరెక్ట్ అనాలి. 100 మంది కరెక్ట్ అంటేనే నువ్వు గెలిచినట్టు. కానీ నువ్వు నేను కరెక్ట్, నేనే కరెక్ట్ అంటే ఆ 100 మంది రాంగా కాదు కదా. కాబట్టి ఆ 100 మంది నిన్ను కరెక్ట్ అన్నప్పుడు నువ్వు కరెక్ట్ అవుతావు. అదొకటి. 1 అవర్ అయిపోయిందా, ఇంకెన్ని ఎంత 4 అవర్స్ ఉంటాయి. 4 అవర్స్ ఏం చేసుకోవాలి, నా గోల్స్ ఏంటి, ఒక 1 అవర్ ఫ్రీగా బయట సరౌండింగ్స్ తిరిగి రండి.
బయట ఏం జరుగుతుంది, ఎలా ఉన్నారు మనుషుల మధ్య. మనుషుల మధ్య అంటే అట్లా బస్ స్టాండ్కి పోయి రావడము, ఒక రైల్వే స్టేషన్కి పోయి రావడము, లేదా సరదాగా అట్లా రోడ్డు పైన నడుచుకుంటూ పోవడము, లేదంటే ఒక గ్రౌండ్కి పోవడము, పచ్చని వాతావరణాల మధ్య మంచిగా ఆక్సిజన్ వస్తుంది, బాగా ఫ్రీగా ఉంటాం. అంటే పొల్యూషన్ కదా రోడ్డు అంటే వెళ్తాది అని కాదు, ఎక్కడికైనా వాటెవర్ కొంచెం మైండ్ ఫ్రీ రిలాక్స్ కోసం వెళ్ళండి, సరేనా? 1 అవర్ అయిపోయి ఇంకా 3 అవర్స్ ఉంటుంది. 3 అవర్స్లో 2 అవర్స్ మీ ఫ్యామిలీకి టైం స్పెండ్ చేయండి. మీ ఫ్యామిలీకి టైం స్పెండ్ చేయండి. Family very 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 important. ఫ్యామిలీకి టైం స్పెండ్ చేయాలి. అది ఫ్యామిలీ అంటే పేరెంట్స్ కావచ్చు, అత్తయ్య మామయ్య కావచ్చు, మ్యారేజ్ అయిన వాళ్ళైతే అత్తయ్య మామయ్య హస్బెండ్ పిల్లలు కావచ్చు, లేదంటే వితౌట్ మ్యారేజ్ అయితే పేరెంట్స్ కావచ్చు, అక్క చెల్లెలి తమ్ముడు అన్న ఎవరైనా కావచ్చు. కమ్యూనికేషన్ పెంచుకోవాలి. మనకి వాళ్ళకి మధ్య కమ్యూనికేషన్ పెంచుకుంటేనే ఏదైనా బాండింగ్ బాగుంటుంది. లేదు నీ అంతకు నువ్వు మొబైల్ చూసుకున్నావు అంటే ఏమేముందిలే, ఈ పై ఏముందిలే, రెస్పెక్ట్ ఉండదు. ఓకే, కమ్యూనికేషన్ పెంచుకోవాలి. ఇంకొక 1 అవర్ ఉంటుంది. 1 అవర్ ఏం చేయాలనుకున్నా, నా ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, నేను ఎలా ఉన్నాను, నా లైఫ్లో నిన్ను ఎలా బతికాను, ఎలా ఉన్నాను, మా ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు. లేదా ఫ్రెండ్స్ వద్దులేండి, తోడుపుట్టిన చెల్లెళ్ళు, అక్క వాళ్ళు, లేదా అన్న వాళ్ళు, తమ్ముళ్ళు, వాటెవర్ ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఎలా ఉన్నారు, నేను ఎలా ఉన్నాను, నాలో మిస్టేక్స్ ఉంటే మార్చుకోవచ్చు, లేదా వాళ్ళకి మిస్టేక్స్ ఉంటే వాళ్ళకి చెప్పొచ్చు. ఇది పద్ధతి కాదు, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. ఒక 1 అవర్, 2 అవర్స్ ఫ్యామిలీ, ఓకేనా? 24 అవర్స్ డేలో 24 అవర్స్ ప్లానింగ్స్ అయిపోయినాయా? లేదు. మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ ఏదైనా అన్నం మిగిలిపోయింది అనుకోండి, ఆ కుక్కలకి వేయడమో లేదంటే ఆ కాలువలాగా పడేస్తా అంటారు. బయట వేస్తా అంటే కుక్కలేం తినవు. ఓకే, మనలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి తినవు. ఆ కవర్లో ప్యాకింగ్ చేసుకొని బయట ఎవరికన్నా కానీ అట్లా వాకింగ్ చేసుకుంటూ పోయి ఆ కవర్ ఇచ్చేస్తే సరిపోతుంది కదా. అది ఒకరికి అన్నం పెట్టిన వాళ్ళం అవుతాం కదా. మనమేమి వండి పెట్టడంలే, జస్ట్ మిగిలిన అన్నం తీసిపోయి పెడుతున్నాం అంతే. ఒకరి గురించి ఎప్పుడూ ఆలోచన చేయకూడదు. ఒకరిని ఎప్పుడే కానీ ఒకరిని చూసి ఈర్ష్య ద్వేషం ఉండకూడదు. ఇంకొకటి సపోజ్ చెప్తున్నా, నీ లైఫ్ నీ ఇష్టం, నా లైఫ్ నా ఇష్టం. బట్ ఏదైనా సరే ఒకరు ఒక మాట చెప్తున్నారు అంటే అది దాని వెనుక అర్థము తెలుసుకోవాలి. అందుకేనండి మంచి మంచి 2 అవర్స్ మన లైఫ్లో బుక్స్ చదవడానికి పెట్టేది అందుకని. ఓకే, ఈ 24 అవర్స్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా ఉండాలి అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, లైఫ్లో సక్సెస్ అవ్వాలనే అందరి కోరిక. లేదు మేము 8 అవర్స్ పనుకుంటాం, 8 అవర్స్ వర్క్ చేసుకుంటాం, ఇంకా మిగతా వర్క్స్ అంతా ఎంజాయ్ చేస్తామంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. నిన్న ఒక అతను చనిపోయినాడు, జవాన్.
ఇక్కడ కాశ్మీరా చనిపోయినాడు. దాదాపు ఆయనకి 25 years, only 25 years. Half kilometre ఉన్నారు ఓన్లీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్. అంటే హాఫ్ కిలోమీటర్ అంటే లెక్కేసుకోండి, అంత పొడవు ఉన్నారు. అంటే ఆయన ఎంత మంచి పేరుతో బతికింటాడు. హార్ట్ అటాక్ ఏమీ లే, ఒక్క స్ట్రోకే చనిపోయినాడంట. ఓన్లీ 25 ఇయర్స్. కాబట్టి మనం ఎప్పుడు ఎలా ఉంటామో, ఎక్కడ ఎలా బతుకుతామో ఎవ్వరికీ తెలియదు. ఉన్న 2 రోజులు 10 మందిలో మంచిగా బతకాలి. అక్కడ తల్లిదండ్రికైనా, అత్త మామయ్యకైనా, చేసుకున్న హస్బెండ్కైనా, లేదా తోడుపుట్టిన అన్నా చెల్లెలకైనా, అక్క చెల్లెలకైనా, ఎవరికైనా మంచి నేమ్ రావాలి మన ద్వారా. ఓకేనా? ప్లీజ్ ఇంకా మీలో మీరే డిసైడ్ చేసుకోండి నేను 24 అవర్స్ని ఎలా ప్లాన్ చేసుకుంటానని. ఓకేనా? ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో మోటివేషన్ వీడియోస్ వస్తాయి. మంచి మంచి ప్లానింగ్ చేసుకుందాం. ఓకేనా? బాయ్.